ఇక బషీరాబాగ్ విద్యుత్ ఉద్యమంలో రాజ్యం కాల్పులకు రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలు వీరమరణం పొందారు. వారికి ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ఏలూరు పాత బస్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరో స్వాతంత్ర సంగ్రామం ఉద్యమం వెల్లువిరిసిందన్నారు. ఆనాటి ప్రభుత్వం ప్రజలపైన భారం మోపుతూ స్మార్ట్ మీటర్లు బిగించడానికి ముందుకు వచ్చారన్నారు. ఆ విధానాలకు వ్యతిరేకంగా మరో బషీరాబాగ్ ఉద్యమాన్ని చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని నాయకులు ప్రజలకు పిలుపునిచ్చారు.
వేల సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు జీతగాడు chandrababu నాయుడు ఆనాడు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా హైదరాబాదు రాజధాని నగరంలో బషీర్బాగ్ వద్ద జరిగినటువంటి సమరశీల పోరాటంలో ముగ్గురిని బలికొన్నారు. సత్తెనపల్లి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వాముల్ని కర్కశంగా చంపారు. అనేక మందిని లాఠీలతో కొట్టారు, టీర్ గ్యాస్ పేల్చారు, కాళ్ళు చేతులు విరగొట్టారు, తలలు పగలగొట్టారు. ఇంతటి పాశవిక చర్యలకు పాల్పడిన ఫలితంగా chandrababu నాయుడు ప్రభుత్వం గద్దె దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నేను మారానని చెప్తున్నాడు. మారినట్లయితే నువ్వు కరెంటు ఛార్జీలు జోలికి రానని చెప్పావు, కరెంటు ఛార్జీలు ఇక్కడి నుంచి పెంచబోనని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇచ్చావు. కానీ ఇప్పుడు నువ్వు చేసిందేంటి? ముప్పై వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీలు పెంచావు. మోడీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు విద్యుత్ సంస్కరణల చట్టం ప్రకారం లక్ష కోట్ల రూపాయల ఛార్జీలు పెంచడానికి రంగం సిద్ధం చేస్తా ఉన్నావు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని నీ కొడుకు చెప్పాడు. ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్ని బిగించే కార్యక్రమం నువ్వు చేస్తా ఉన్నావు. అంటే నువ్వు మారానని చెప్పిన మాట బూటకం. నువ్వు ఇంతకు ముందులాగే ప్రపంచ బ్యాంకు జీతగాడిగా కాకుండా అదానీ జీతగాడిగా, మోడీ సేవకుడిగా వెట్టి చాకరీ చేసే పద్ధతిలో ఆంధ్రుల మీద భారాలు విధిస్తా విధించాలని చూస్తున్నావు. నువ్వు ఇదే పద్ధతిలో నువ్వు కొనసాగిస్తే రాబోయే కాలంలో మరో బషీర్బాగ్ ఉద్యమాన్ని నీ గో నీ పదవికి గోరీ కట్టక తప్పదు. అలాంటి ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ chandrababu కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. వేల సంవత్సరంలో.